అందరికీ నమస్కారం. రామాయణ కథామృతాన్ని, కవితామృతాన్ని మనం ఇప్పుడు వెంటనే తాగేద్దాం. అయితే ఈ రామాయణం చదవడం వల్ల మీకేంటి లాభం అని నా ప్రశ్న. మీకు తెలిస్తే, మీకు చెప్పాలి అనిపిస్తే కామెంట్ చేయండి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జయ శ్రీరామ. మనం ఇప్పుడు ఆలస్యం చేయకుండా 20వ సర్గం నుంచి చదువుకుందాం. వీలున్నప్పుడే, ప్రాణమున్నప్పుడే ఏ మంచి పని అయినా, పుణ్యమైనా, దానమైనా చేయాలి. ఒక్కసారి శరీరం విడిచిపోయిన తర్వాత మనం చేయగలిగింది ఏదీ లేదు. ఏమంటారండి? అంతే కదా? సరే, 20వ సర్గం కంటే ముందు నిన్నటి చాలా ప్రశ్నలు ఉన్నాయండి. ఎవరి అంశ వలన ఎవరు పుట్టారు? శరభుడు ఎవరి అంశ వలన పుట్టారు? ఇది ప్రశ్న. పర్జన్యుడు, అలానే గంధమాదనుడు కుబేరుడు, ఇంకా వాలి, సుగ్రీవుడు, హనుమంతుడు, వాలి ఇంద్రుడు, సుగ్రీవుడు సూర్యుడు, హనుమంతుడు వాయు. వృక్షరజుడి కుమారులుగా వాలి, సుగ్రీవుడు పుడతారు. అలానే ఇంకా మనం చూసినట్లయితే చాలా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ ఛానల్లోనే మనం రోజుకొక ప్రశ్న రూపంలో అడుగుతూ ఉంటాను, మీరు చెప్తూ ఉండొచ్చు. నిజానికి సోషల్ మీడియాని మనం మంచికి కూడా వాడొచ్చు, దాంతో మనం మోక్షం కూడా పొందొచ్చేమో. నాకైతే అలానే అనిపిస్తుంది. మీరు సోషల్ మీడియాని ఎందుకు వాడతారో కామెంట్ చేయండి. ఇక 20వ సర్గము. దశరథుడు విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు తన అశక్తతను ప్రదర్శించుట, ప్రకటించుట. మనం అనుకున్నాం కదా, ఒకటే దాంట్లో ఆయన పుట్టేశారు, పెద్దవాడైపోయారు అని. అలా పెద్దవాడైపోయిన ఆయన్ని యజ్ఞ సంరక్షణార్థమై పంపమని విశ్వామిత్రుడు అడుగుతాడు. మరి మారీచ సుబాహువుల్ని విశ్వామిత్రుడే శపించవచ్చు కదా అంటే ఆయన యజ్ఞ దీక్షలో ఉన్నాడు కనుక ఆయన ఏ రాజ్యంలో ఉన్నాడు? ఆ రాజు దగ్గరికి వచ్చాడు. కేవలం రాజు దగ్గరకు వచ్చి రాజునే అడగచ్చు, కానీ ఆయనకి తెలుసు కదా శ్రీరాముడి గురించి కూడా. అందుకని రాముణ్ణి పంపండి చాలు, ఆయన చంపేయగలడు అని చెప్తాడనమాట. అలానే ఎక్కడైనా సరే వయసు అయిపోయిన వాళ్ళకంటే వయసులో ఉన్న వాళ్ళకి, యవ్వనంలో ఉన్న వాళ్ళకే కదా మనం ఎక్కువ ఇదిస్తాం. మీ బాబుని కొంచెం పంపండి అయ్యా, మా బైక్ని రిపేర్ చేసి పంపిస్తాడు, లేదంటే ఏదో కారు నెడతాడో ఇంకొకటి ఏదో చేస్తారో ఇలాగా. అలా అని కూడా మనం అనుకోవచ్చని నేను అనుకుంటున్నాను.
దశరథ మహారాజు ఆ విశ్వామిత్రుని మాటలు విని క్షణకాలము పాటు నిశ్చేష్టుడయ్యెను. పిమ్మట అతడు స్పృహను పొంది మునితో ఇట్లనెను. ఆ మాట వినగానే ఆయనకి ఎక్కడవక్కడ పనిచేయడం మానేశాయి నరాలు. రాజీవలోచనుడైన నా రాముడు 14 ఏండ్ల వయసు కూడా నిండనివాడు. అంటే 14 కూడా ఇంకా నిండలేదట. కనుక ఇట్టి చిరుత ప్రాయమున ఆ క్రూర రాక్షసులతో ఇతడు యుద్ధము చేయగలడని నేను అనుకొనను. ఇదిగో ఈ అక్షౌహిణి సేనకు నేను అధిపతిని. ఈ సైన్యములతో వచ్చి నేను ఆ నిశాచరులతో పోరాడుదును. ఈయన భటులు శూరులు మొక్కుపోని పరాక్రమశాలురు. వివిధాస్త్రములను ప్రయోగించుటలో నేర్పరులు. రాక్షసులతో యుద్ధము చేయగల సమర్థులు. దయచేసి శ్రీరాముని మాత్రము కోరవలదు. నేను ధనుర్బాణములు చేతబట్టి నీ యాగ సంరక్షణమును చేయగలను. యుద్ధరంగమున సేనలకు నాయకత్వం వహించి నా బొందిలో ప్రాణమున్నంత వరకు ఆ రాక్షసులతో పోరు సల్పెదను. నేను అచటికి వచ్చెదను. నీ యజ్ఞ వ్రతదీక్ష సురక్షితంగా నిర్విఘ్నంగా పూర్తి అగునట్లు చేయుదును. కనుక రాముని పంపవలసినవిగా అడగొద్దు. రాముడు పసివాడు, ఇంకనూ ధనుర్విద్యను పూర్తిగా నేర్వలేదు. శత్రువుల బలాబలములను గుర్తింపజాలడు. అస్త్రములను ప్రయోగించుట అంతగా ఎరుగడు. యుద్ధములలో ఆరితేరినవాడు కాదు. ఆ రాక్షసులందరూ కపట యుద్ధమున నిగ్గుదేలినవారు. కనుక వారితో యుద్ధము చేయుటకు ఇతడు చాలడు. ఓ మునీశ్వర, శ్రీరాముని సంగతి అట్లు ఉండనిమ్ము. రాముని నెడబాసి ఒక్క క్షణమైనను నేను బ్రతకజాలను. కనుక ఆ పసివానిని కోరవద్దు. ఇలా చెప్పారు. ఎవరు? దశరథుడు విశ్వామిత్రునికి. ఇంకా ఏమంటున్నాడు? యజ్ఞ వ్రతమును చేపట్టిన ఓ బ్రహ్మర్షి, తప్పనిసరిగా రాముని వెంటగొని పోదలుచుకునినచో నేనును చతురంగ బలములతో వచ్చెదను. అనుమతింపుడు. నాకు 60,000 సంవత్సరముల వయసు నిండిన పిమ్మట ఉపవాస దీక్షాది క్లేశములను కోర్చి 60,000 సంవత్సరాల తర్వాత అశ్వమేధ పుత్రకామేష్టి యజ్ఞములను అనుసరించిన ఫలితముగా మా నోముల పంటగా ఈ రాముడు మాకు కలిగెను. కనుక ఈ పసుబాలుని మీరు కోరవలదు. నా నలుగురు కుమారులలో రాముననినా నాకు అత్యంత ప్రేమ. పైగా అతడు జ్యేష్ఠుడు. కనుక ధర్మాత్ముడైన రాముని తీసుకొని వెళ్ళవద్దు. ఓ మునీశ్వర, ఆ రాక్షసులెవరు? వారి పరాక్రమము ఎట్టిది? వారు ఎవరి కుమారులు? వారి ఆకారములెట్టివి? వారికి ఎవరి అండగలదు? ఓ బ్రహ్మర్షి, కపట యుద్ధంలో దిట్టలైన ఆ రాక్షసులను నేను గాని నా సేనలు గాని రామును గాని ఎట్లు ఎదుర్కొనవలెను? ఓ మహాత్మా, ఆ రాక్షసులు పరాక్రమముచే విర్రవీగుచున్నవారు కదా. ఆ దుష్టాత్ములకు నేను ఎట్లు నిలుపవలెను? అంతయు నాకు విశదపరచుము అని అడిగాడు. మొదటేమో రాముడు చిన్నోడు, వాడెలా వస్తాడు, ఆయనకేం రాదు, అది ఇది అన్నాడు. తర్వాత అవన్నీ పక్కనుంచిన రాముడు లేకుండా నేను ఉండలేనే, అందుకని నేను పంపను అంటాడు. ఆ తర్వాత అసలు ఆ రాక్షసులు ఎవరు, వాళ్ళని మేము ఎలా చంపాలి, అది ఇది అని అడుగుతున్నాడు. అప్పుడు దశరథుని వచనములను విని విశ్వామిత్రుడు ఇట్లు పలికెను. రావణుడు అను రాక్షసుడు పౌలస్త్య వంశమున జన్మించెను. అతడు మిక్కిలి బలవంతుడు, గొప్ప పరాక్రమశాలి. అతనికి పెక్కు రాక్షస బలములు కలవు. పైగా అతడు బ్రహ్మ నుండి అసాధారణ వరములు పొందెను. అతడు ఆ వరగర్వముచే ముల్లోకములను బాధించుచున్నాడు. రాక్షస రాజైన ఆ రావణుడు విశ్రవసుడు అను ముని యొక్క పుత్రుడు, కుబేరుని సోదరుడు, మహావీరుడు అని ప్రతీతి. ఈ రావణుడు ఎవడి కొడుకు? విశ్రవసుడు. విశ్రవసుడు అనే ఆయన కొడుకు. పౌలస్త్యవంలో పుట్టాడు. యజ్ఞమునకు విఘ్నములను కలిగించుట చిన్న పనిగా భావించి అందు అతడు స్వయంగా పాల్గొనుటలేదు. కాని అతనిచే ప్రేరితులైన మారీచుడు, సుబాహువు అను బలశాలురైన రాక్షసులు యజ్ఞముకు విఘ్నములను కలిగించుచున్నారు. విశ్వామిత్ర మహర్షి ఇట్లు అనగా దశరథుడు ఆ మునితో తిరిగి ఇలా అంటున్నాడు. రణరంగమున ఆ దుర్మార్గుణ్ణి ప్రతిఘటించి నిలుచుట నా వలన కాని పని. ఓ మునీశ్వర, మీ ఆజ్ఞను పాలింపలేని దురదృష్టవంతుడను నేను. నాకు గురువు దైవము మీరే కనుక పసివాడైన నా పుత్రుణ్ణి మీరే అనుగ్రహింపవలెను. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, గరుత్మంతుడు, నాగులు మొదలగు వారెవ్వరును సంగ్రామ రంగమున రావణుని ఎదుర్కొనలేరు. ఇంకా మానవుల విషయము చెప్పనేలా? ఆ రావణుడు రణభూమి యందు ప్రతి వీరుల యొక్క బల పరాక్రమములను హరించి వేయును. కావున ఓ ముని పుంగవా, నేను నా సైన్యములతో కూడి గాని పుత్ర సహితుడనై గాని అతని బలములను ఎదుర్కొనుటకు అశక్తుడను. ఓ బ్రహ్మర్షి, నా కుమారుడు దైవ సమానుడు, పూర్తిగా అమాయకుడు, యుద్ధ విద్యలంటే ఆరితేరినవాడు కాడు, పైగా బాలుడు. కావున అతనిని నేను పంపజాలను. యజ్ఞమునకు విఘ్నములు కలిగించుచున్న ఆ మారీచు సుబాహులు సుందోపసుందుల కుమారులు. యుద్ధమున వారు యమునితో సమానులు. కనుక నా బిడ్డలను మీ వెంట పంపజాలను. మారీచ సుబాహులు ముక్కిలి పరాక్రమశాలురు. సుందోపసుందుల కుమారులు మారీచ సుబాహులు. కనుక నా ముద్దు బిడ్డలను మీ వెంట పంపజాలను. మారీచ సుబాహులు మిక్కిలి పరాక్రమశాలురు. కథన రంగమున కాకలు తీరిన వారు. వారిలో ఒక్కనితో సైతము నా మిత్రులతో కూడి అయినను నేను యుద్ధము చేయజాలను. పురుషోత్తముడును కుశికుని వంశము వాడును మహాపురుషుడు అయిన విశ్వామిత్రుడు అసంగతములైన దశరథుని మాటలకు ఆగ్రహోదగ్రుడాయన. మరి చేస్తారని కదా వచ్చారు. మొదటంతా చేస్తానని చివరికి వాళ్ళు అంత పరాక్రమవంతులు, రావణుడు ఎంతటోడు, మేం చేయలేము, నేనే కాదు నా స్నేహితులు వచ్చినా చేయలేరంటే ఇంక కోపం వస్తుంది కదా. సమిధలతో గాధి కుమారుడు విశ్వామిత్రుడు, కుశక వంశంలో పుట్టినవాడు. సమిధలతో ఆజ్యాహుతులతో ప్రజ్వరిల్లిన అగ్ని వలె ఆ మహర్షి మండిపడ్డాడిక. 21వ సర్గము. విశ్వామిత్రుడు క్రుద్ధుడగుట, వశిష్ఠుని ఉపదేశము, దశరథుని అంగీకారము. మొదట ఇక్కడ మనకు ప్రశ్నలు ఏమొస్తాయంటే, నాకేమనిపిస్తుందంటే ఆయన ముందే చెప్పాడు కదా, నాకు ఇలాగా వీళ్ళు వస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త, వాళ్ళని పంపించండి, ఈ మారీచ సుబాహువులు అన్నాడు కదా. మరి వాళ్ళు ఎవరు ఏంటి అని అప్పుడు తెలియదు ఆయనకి. ఈయనకి మారీచ సుబాహువుల గురించి తెలుసు, రావణుడు గురించి తెలుసు. కానీ మళ్ళీ అడిగారు. అప్పుడు ఆయన చెప్పాడు, రావణుడు పంపించాడు, ఇదంతా చిన్న కార్యం, ఇలాంటి వాటికి నేనెందుకని ఇలాంటి వాళ్ళని ప్రేరేపించారు, వాళ్ళేమో మనల్ని ఇలా చేస్తున్నారని. అయితే అమ్మో వాళ్ళైతే మా వల్ల కాదు, మేము చేయలేమే, ఎవరూ చేయలేము, మేము మీకు సహకరించలేము, కాబట్టి మమ్మల్ని క్షమించాలి అన్నాడు. దానికి విశ్వామిత్రుడికి చాలా కోపం వచ్చేసింది. వచ్చిన తర్వాత ఆయన ఏమన్నారు, దశరథుడు ఎటూ దిక్కుతోచని వాడై పుత్ర వాత్సల్యముతో తడబడుచు పలికిన మాటలను విశ్వామిత్రుడు విని కుపితుడై రాజుతో ఇట్లు నుడివెను. ఓ రాజా, నా అభ్యర్థనను నెరవేరుస్తునని మాట ఇచ్చితివి. ఇప్పుడు ఆ మాట తప్పుటకు సిద్ధపడుచున్నావు. ఇట్లు ప్రతిజ్ఞాభంగమునకు ఒడిగట్టుట రఘువంశజులకు తగదు. ఇట్లు చేయుట నీ వంశమునికే కళంకము. ఓ దశరథ, ఇట్లు మాట తప్పుట నీకు యుక్తముగా అనిపించినచో నేను వచ్చిన దారినే రిక్త హస్తములతోనే ఉట్టిగానే వెళ్ళెదను. కాకుత్స వంశమున పుట్టిన నీవు మాట తప్పితివి. సరే, నీవు నీ వారితో కూడి సుఖముగా నుండుము. సృష్టికి ప్రతిసృష్టి చేయగల ప్రజ్ఞాశాలి అయిన ఆ విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడు కాగా భూమండలమంతయు కంపించెను. దేవతలు భయగ్రస్తులైరి. నిష్ఠాగరిష్ఠుడు, ధీరుడు, మహానుభావుడు అయిన వశిష్ఠ మహర్షి జగత్తంతయు భయంతో చలించుటను గమనించి దశరథునితో ఇట్లనెను. మరి రాజుకి ఇంకా దుఃఖం, ఏమైనా అయిపోని, ప్రపంచమే పోని, నా రాముణ్ణి పంపించను అన్న స్థితి దశరథునిది. నాకు ఇస్తాను అని మాట ఇచ్చి ఇప్పుడు చేయను అని చేతులు ఎత్తేశాడు, నేను ఉట్టి చేతులతోనే వెళ్లాల్సి వస్తుంది అనే బాధ, తన యజ్ఞం పాడవుతుంది అన్న కష్టం విశ్వామిత్రుడిది.
అయితే అక్కడే పక్కనే ఉన్న వశిష్ఠుడు, ఓ రాజా, నీవు వాసికెక్కిన ఇక్ష్వాకు వంశమున జన్మించితివి, ధర్మమూర్తివి, ధైర్యశాలివి, సత్యవ్రతమును పాలించువాడవు, సర్వశుభ లక్షణములు గలవాడవు. కనుక నీవు ధర్మహానికి తలపడవద్దు. ఓ రఘువంశజ, ముల్లోకములలోనూ నీవు ధర్మాత్ముడుగా వాసిగాంచిన వాడవు. స్వధర్మమును ఆడిన మాట తప్పకుండుటను ఆచరింపుము, అధర్మమునకు పాల్పడవద్దు. ఓ రఘువంశోద్భవ, మీ కోర్కెను నెరవేర్తును అని ప్రతిజ్ఞ చేసి ఆ మాటను నిలబెట్టుకొనని వానికి అశ్వమేధయాగ ఫలము, బావులు చెరువులు త్రవ్వించుట మొదలగు ధర్మకార్యములను ఆచరించిన ఫలము నశించును. కావున విశ్వామిత్ర మహర్షి వెంట శ్రీరాముణ్ణి పంపుము. రాముడు అస్త్ర విద్యలలో ఆరితేరిన వాడైనను కాకున్నను విశ్వామిత్రుని రక్షణలో ఉన్నంత వరకు అగ్ని రక్షణలో ఉన్న అమృతము వలె ఆయనను రాక్షసులు ఏమీ చేయజాలరు. ఈ విశ్వామిత్ర మహర్షి ఆకృతి దాల్చిన ధర్మము, గొప్ప శక్తి సామర్థ్యములు గలవాడు, మిక్కిలి ప్రజ్ఞాశాలి, ఈ లోకమునందలి తాపసులలో మేటి అయినవాడు, వివిధాశ్రముల ప్రయోగములు ఎరిగినవాడు ఇతడు. చరాచర ఆత్మకములైన ఈ మూడు లోకముల యందును ఈయనతో సాటి అయిన అస్త్ర ప్రయోగ కుశలుడు మరి ఒకడు లేనే లేడు. ఇక ముందు ఎవరునూ ఉండబోరు. అంటే ఇలా పొగడాలి కదా అండి ఇందులో. అంటే ఆ సమయానికి ఆయనలో ఉన్న లక్షణాలు అవే. అయినా ఆయన్ని చల్లబరచాలి అంటే ఎలా? ఒకసారి ఆలోచించండి. అంత కోపంలో ఉన్న విశ్వామిత్ర మహర్షి అక్కడ కూర్చొని వశిష్ఠుడంత వాడు, అంతకుముందు వశిష్ఠుడితో ఈయనకి పోటీ కదా, అలాంటిది ఆయనే ఈయన్ని ఇంతలా పొగుడుతుంటే లోపల ఎంత సంతోషం కలుగుతుంది. ఎవ్వరు కూడా ఈయనంత ఇది లేరు, అంత అస్త్ర ప్రయోగ నిపుణులు కారు లేరు. పూర్వము విశ్వామిత్రుడు రాజ్యమును పరిపాలించుచుండగా కృశాశ్వుడను ప్రజాపతి పరమధార్మికులైన తన కుమారులను అస్త్ర రూపములో ఆయనకు ఇచ్చివేసెను. ఎవరికి? విశ్వామిత్రుడికి. కృశాశ్వుని యొక్క కొడుకులు దక్ష ప్రజాపతి యొక్క దౌహిత్రులు. వారు పెక్కు రూపములు గలవారు, మహావీరులు, తేజశాలురు, జయమును గూర్చువారు. జయ సుభద్ర అను దక్ష కన్యలు సుందరాంగులు. వారు ప్రకాశవంతములైన శత్రు సంహారకులైన 100 అస్త్రశస్త్రములను సృష్టించిరి. అసుర సైన్యములను సంహరించుటకై జయ అను నామే మిక్కిలి శక్తి సంపన్నులు, కామరూపులు, శ్రేష్ఠులు అయిన ఏబది 50 మంది కుమారులను కనెను. సుభద్ర అనునామే సంహారులు అని పేరు గల 50 మంది 50 50 వారు జయింప సఖ్యము గాని వారు, అమోఘ పరాక్రమశాలురు, మిక్కిలి బలవంతులు. కుశికుని పుత్రుడైన ఈ విశ్వామిత్రుడు ఆ అస్త్రములనన్నిటినీ పూర్తిగా ఎరుగును. అంతేకాదు, ధర్మాత్ముడైన ఇతడు అపూర్వములైన అస్త్రములను కూడా సృష్టింపగలడు. ఇట్టి ప్రతిభామూర్తి అయిన విశ్వామిత్రుడు గొప్ప వీరుడు, మిక్కిలి వాసికెక్కినవాడు. కావున ఓ రాజా, ఈయన వెంట శ్రీరాముని పంపుటకు సందేహింపవలదు. విశ్వామిత్రుడు స్వయముగానే ఆ రాక్షసులను నిగ్రహింప సమర్థుడు. నీ కుమారునకు మేలు చేకూర్చుడికై నీ కడకు వచ్చి నిన్ను ఇట్లు అభ్యర్థించుచున్నాడు. వశిష్ఠ మహర్షి యొక్క హితవచనములకు రఘువంశజుడైన దశరథుడు ప్రసన్న చిత్తుడై మిక్కిలి పొంగిపోయెను. సూక్ష్మ బుద్ధి అయిన ఆ రాజు విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు మనస్ఫూర్తిగా అంగీకరించెను. ఇప్పుడు వశిష్ఠుడు అంతోడు చెప్పాడంటే నేను నమ్మను, నేను ఒప్పుకోను అంటే కుదరదు కదా, అది తప్పు అవుతుంది కదా. అందుకని ఇంకా దశరథ మహారాజు అర్థం చేసుకొని సరే అని పంపించడానికి ఇచ్చేశాడు. ఇక 22వ సర్గము. రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట నడుచుట, ఆయన నుండి బల అతిబల విద్యలను గ్రహించుట. ఇది 22లో బల అతిబల విద్యలను గ్రహించడం జరుగుతుంది. వశిష్ఠుని హితవచనములకు దశరథునికి ముఖము వికసించెను. ఈ మాటలు విన్నాక ఆయన భయం మొత్తం పోయింది. అంటే వాళ్ళ పిల్లలకి ఏమన్నా అవుతుందనే కదా, ఆయన రాముడికి ఏమన్నా అవుతుందనే కదా ఆయన భయపడ్డారు. కానీ ఏం కానే కాదు, చెక్కు చెదరకుండా ఎట్లా పోయాడో అట్లనే వస్తాడు అని వశిష్ఠుడు చెప్పినప్పుడు, విశ్వామిత్రుని గొప్పతనం చెప్పినప్పుడు ఈయన కొంచెం స్థిమితపడ్డాడు. పిమ్మట అతడు తన కుమారులైన రామలక్ష్మణులను పిలిపించెను. తల్లి కౌసల్యయు తండ్రి దశరథుడును శ్రీరాముని ఆశీర్వదించిరి. పురోహితుడైన వశిష్ఠుడు వేదోక్తముగా మంగళాశీసులను పలికెను. దశరథ మహారాజు తన ముద్దు బిడ్డడైన రాముని మూర్ధమును ఆఘ్రాణించి ప్రసన్నమైన మనసుతో అతనిని విశ్వామిత్రునకు అప్పగించెను. ఆ సమయమున విశ్వామిత్రుని పక్కన చేరి ఉన్న రాజీవలోచనుడైన రాముని చూచి వాయువు వారికి సుఖస్పర్శ కలిగించుచు దుమ్ము లేకుండా వీచెను. మహాత్ముడైన శ్రీరాముడు విశ్వామిత్రునితో కూడి వెళ్ళుచుండగా చక్కగా పూలవాన కురిసెను. దేవదుందుభులు శంఖములు మధురముగా ధ్వనించెను. విశ్వామిత్రుడు ముందుకు సాగిపోవుచుండగా జులపాల జుట్టు గల శ్రీరాముడు ధనుర్ధారి అయి ఆయనను అనుసరించెను. లక్ష్మణుడును ధనువును చేబట్టి రాముని వెంట నడిచెను. ఆ రామలక్ష్మణులు అమ్ముల పొదలను ధనస్సులను ధరించి తమ తమ శోభలతో అన్ని దిక్కులకును వెలుగును విరజిమ్ముతుంటిరి. అటునిటు తూణీరములను ధనస్సులను దాల్చి వారు మూడు తలల పన్నగముల వలె భాసిల్లుచుంటిరి. అంటే తూణీరాలు వెనక అటు ఇటు ఒకటి ఉంటే మూడు తలల పాములాగా కనిపిస్తున్నారంట. చక్కని సౌందర్యంతో పరాక్రమంతో ఒప్పుచు వారు అశ్విని దేవతలు బ్రహ్మను వలె మహాత్ముడైన విశ్వామిత్రుని అనుసరించిరి. ఆ రామలక్ష్మణులు చక్కగా అలంకృతులై ధనుర్ధారులై ఉండిరి. వారు ఉడుము చర్మముతో నిర్మితమైన తొడుగులను చేతులకు ధరించి ఉండిరి. ఉడుము చర్మం ఖడ్గధారులై అపూర్వ శోభలతో విలసిల్లుచుండిరి. రాజకుమారులు, సోదరులు, సద్గుణ శోభితులు అగా రామలక్ష్మణులు విశిష్ట కాంతులతో అగ్నిస్తంభవులైన స్కంద విశాఖులు వాంగ్మనస్సులందరికీ అందని శివుని వలె కుశికపుత్రుడైన విశ్వామిత్రుని అనుసరించుచు ఆయనను శోభిల్ల చేసిరి. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కూడి సరయూ నదికి దక్షిణ తీరమున 1.5 యోజనముల దూరము ప్రయాణము చేసిన పిమ్మట, సరయూ నదికి దక్షిణ తీరాన 1.5 యోజనం, దక్షిణం 1.5 యోజనం. రామ అని మధురంగా సంబోధించి ఇట్లా నేను, నాయనా, ఈ నీటిని గ్రహించి ఆలసించక ఆచమనము చేయండి. బల అతిబల అను మంత్రములను ఉపదేశించును. నేను ఉపదేశిస్తాను, మీరు స్వీకరించండి. ఈ మంత్ర ప్రభావమున నీకు అలసట గాని ఆకలి దప్పులు గాని ఉండవు. ఆకలి దప్పుల బాధలు గాని ఉండవు. నీ రూపకాంతులు తరగవు. నీవు నిద్రించుచున్నను ఏమరపాటును ఉన్నను రాక్షసులు నిన్నేం చేయలేరు. ఈ మంత్ర ప్రభావమున నీ బాహుబలమును ఎదుర్కొనగలవాడు ఈ భూమండలం మీద ఎవ్వడును ఉండడు. విశ్వామిత్రుడు చిన్నారులైన రామలక్ష్మణులకు ఉపదేశింపదల్చను. భూలోకముననే కాదు ముల్లోకముల యందును నీకెవ్వరు సాటిరారు. ఓ పుణ్యాత్ముడా, సౌందర్యమును గాని సామర్థ్యమును గాని విషయ సంగ్రహమున గాని చక్కగా కార్యనిశ్చయమును చేయుటలో గాని ప్రత్యుత్తరమును ఇచ్చుటలో గాని లోకమునందు నీతో సమానుడు ఎవ్వడును లేడు. బల అతిబల అని ఈ మహామంత్రములు సమస్త జ్ఞానములకును మాతృకలు. ఈ రెండు విద్యలను లభించినచో ఇక ముందు నీకు దీటైన వాడెవ్వడునూ ఉండడు. ఓ పురుషోత్తమ రఘురామ, మార్గమునందు బల అతిబల అను మంత్రములను జపించుచు పయనించినచో నీకు ఆకలి దప్పులు ఉండవు. లోక కళ్యాణమునకై ఆకలి దప్పులు ఉండవు. లోక కళ్యాణమునకై ఈ విద్యలను స్వీకరింపుము. ఈ రెండు విద్యలను అభ్యసించిన చో నీకు సాటిలేని యశస్సు అబ్బును. ప్రభావాన్వితములైన ఈ రెండు విద్యలను బ్రహ్మదేవుని నుండి ఆవిర్భవించినవి. ధార్మికుడు అయిన ఓ కాకుత్స, ఈ విద్యలను పొందుటకు నీవే అర్హుడవు. పూర్వోక్తములైన ఉత్తమ గుణములన్నీ నీలో సమృద్ధిగా గలవు, ఇందు సందేహం లేదు. తపస్సు ద్వారా లభించిన ఈ మంత్రములను నీకు ఉపదేశించుట వలన అవి లోకమున వివిధ రూపములలో విస్తృతములగును. అంతటా శ్రీరాముడు ప్రసన్నవదనుడై ఆచమించి శుచే భగవద్ధ్యాన పరాయణుడైన విశ్వామిత్రుడి నుండి బల అతిబల అను విద్యలను గ్రహించెను. అమిత పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఆ రెండు విద్యలను పొంది శరత్కాలమునందు సహస్ర కిరణుడైన సూర్య భగవానుని వలె విరాజిల్లెను. రాముడు గురువైన విశ్వామిత్రునకు పాదములొత్తుట మొదలగు సేవలు నర్చెను. పిమ్మట ఆ ముగ్గురు సరయూ నదీ తీరమునందే ఆ రాత్రి గడిపిరి. దశరథ మహారాజు కుమారులైన ఆ రామలక్ష్మణులు తమకు అలవాటు లేని తృణశయ్యపై కలిసి పరుండిరి. అయినను విశ్వామిత్రుని మధురమైన లాలింపు మాటలతో వారికి ఆ రాత్రి హాయిగా గడిచిపోయెను. ఓకే. నాకు ఇదే సందేహం వచ్చిందండి. అతి బల బల అన్నవి రాముడికే కదా ఇచ్చినట్టు స్వీకరించినట్టు ఉంది. అంటే లక్ష్మణుడు కూడా గ్రహించినట్లు మనం తీసుకోవాలట. కౌసల్య సుప్రజ పూర్వ రామ కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్హికం. ఇది రాసింది ఎవరో తెలుసా అండి? అంటే ఇక్కడ రాశారు, కానీ దీన్ని పెట్టి మనకు సుప్రభాతం రాశారు కదా, అది. ఇక 23వ సర్గము ఒకసారి పై పైన చదువుతాను. విశ్వామిత్రునితో కూడి రామలక్ష్మణులు గంగా సరయు సంగమ ప్రదేశమున గల పవిత్రాశ్రమమునందు ఒక రాత్రి గడుపుట. రాత్రి గడిచిన పిమ్మట ప్రభాత వేళ విశ్వామిత్ర మహర్షి తృణశయ్యపై పవళించియున్న రామలక్ష్మణులతో ఇట్లు వచించెను. కౌసల్యాదేవి నోములు పంటగా ఆమెకు పుత్రుడవై జన్మించిన ఓ రామా, తూర్పు దిక్కున ఉషఃకాంతులు విలసిల్లుచున్నవి. ఓ పురుష శ్రేష్ఠ, లెమ్ము, స్నాన సంధ్యా వందనాది నిత్య కర్మములను ఆచరింపుము అని లేపుతున్నారు. ఒక్కసారి నేను ఇక్కడితో ఆపేస్తానండి. అయితే ఈ కౌసల్య సుప్రజ అన్నది మన రామాయణంలో ఉందా లేదా ఆ మూడవ శ్లోకమా, అది ఒక్కసారి రెండో శ్లోకం చూస్తాను. 23వ సర్గలో అన్నట్లు ఇంట్లో రామాయణం పుస్తకాలు పెట్టుకుంటున్నారా అండి? పిల్లలు అవి చూసి చూసి అయినా ఉందండి. ఏముందంటే మొదటిదేమో ప్రభాతాయాం తు శర్వర్యాం విశ్వామిత్రో మహామునిః అభ్యభాషత కాకుత్స శయానౌ పర్ణ సంస్తరే. శయానౌ పర్ణ సంస్తరే అంటే రాత్రి ప్రభాతాయాం తు శర్వర్యాం, ప్రభాత వేళ గడిచిన తర్వాత విశ్వామిత్ర మహాముని తృణశయ్యపై పవళించి ఉన్న శయనించి ఉన్న ఆ రామునితో అభ్యభాషత ఇట్లు అంటున్నారు అనుకుంటా. ఏమని? కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్హికం. అంటే కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకు పుత్రుడివై జన్మించిన ఓ రామ, తూర్పు దిక్కున ఉషఃకాంతులు విలసిల్లుచున్నవి. ఓ పురుష శ్రేష్ఠ, లెమ్ము, స్నాన సంధ్యావందనాది నిత్య కర్మలు ఆచరింపుము అన్నారు. ఆ తర్వాత తస్యర్షే పరమోదారం వచః శ్రుత్వా, ఆయన మాటలు విన్న నృపాత్మజౌ, నృపాత్మజౌ అంటే రాజకుమారులు, స్నాత్వా కృతోదకౌ వీరౌ చేపతుః పరమం జపం. స్నానం చేసి జల ఉదకం ఇస్తారు కదా, అంటే అర్ఘ్యం అంటారా, సూర్యుడికి ఇచ్చేది అర్ఘ్యం, అది ఇచ్చి తర్వాత జపం చేసుకున్నారు అని నాకు అర్థమవుతుందండి. ఈ విధంగా మనకు కౌసల్య సుప్రజారామ అన్నది వాల్మీకి రామాయణంలో ఉన్నది. ఎందులో ఉన్నది? 23వ సర్గం, బాలకాండ 23వ సర్గము 2వ శ్లోకము కౌసల్య సుప్రజారామ. ఇది కూడా మనం ప్రశ్న అడగడానికి చాలా బాగుంటుంది. కనుక ఇలా ప్రశ్న జవాబుల రూపంలో మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేర్చుకుందాము. ఈ రోజైతే మొదట నేను పంపించలేనయ్యా అని చెప్తాడు 20లో. 21లో వశిష్ఠుడు పంపించు, ఏం కాదు, విశ్వామిత్రుడు అది ఇది అని చెప్తాడు. అప్పుడు దానికి 22లో సరే అని పంపిస్తారు. పంపిస్తే వీళ్ళు దక్షిణ తీరం దాటి సరయు నదిది ఒక 1.5 యోజనం నడిచాక ఇక్కడ సాయం సంధ్య సమయంలో రామ మీరు ఆచమనం చేయండి, నేను మీకు ఇది ఇస్తాను అది ఇస్తాను అని చెప్పి, అంటే అతి బల బల ఇస్తాను, దానివల్ల ఇది ఇది అని చెప్తారు. అయితే ఆయన స్వీకరిస్తారు. ఇలా ఆ రాత్రి గడుస్తుంది. ఆ రాత్రి వాళ్ళు తృణశయ్యపై అంటే ఈ దర్భలు వాటి మీద పడుకుంటారు. ఇన్ని రోజులు రాజ్యంలో హాయిగా ఉన్నారు. కానీ ఇప్పుడు మొదటిసారి వీళ్ళు ఇలాగా బయటపడుకున్నారు. అయితే ఇబ్బంది ఏం లేకుండా విశ్వామిత్రుడు వాళ్ళతో ఉన్నారు కదా, కనుక మంచిగా ఆయన మాటలు చెప్తూ ఉంటే వీళ్ళకు కూడా కొత్తగా హాయిగా ప్రశాంతంగా నిద్ర పట్టింది. 23వ సర్గంలో ఇక లేపేటప్పుడు ఉదయం తెల్లవారుతుంది, మనం ఇది చేయాలి, కౌసల్య కుమారుడా లేనాయనా అని విశ్వామిత్రుడు రాముణ్ణి నిద్రలేపుతున్నాడు. దీన్ని అన్నాన్ స్వామి వెంకటేశ్వరుని సుప్రభాతముగా మనకు రాసిచ్చారు. అది కూడా పాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదండి విషయం. రేపటి లైవ్లో 23, 24, 25 చదువుకుందాం. జయ శ్రీరామ, స్వస్తి. అందరం రామాయణ భాగవత భారతాలు చదువుకోవాలని, అందులో చెడేది మంచేది తెలుసుకొని మంచిని, ధర్మాన్ని, వివేకాన్ని వంటబట్టించుకొని ఆ మార్గంలో నడిచి మనం హాయిగా ఉండాలి, అందరూ హాయిగా ఉండేలాగా కృషి చేయాలని అనుకుంటున్నాను. జయ శ్రీరామ, స్వస్తి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. జయ శ్రీరామ.